Hi all, ఈరోజు వీడియోలో ఏంటి అంటే పారాణి అంటే మేము ఎలా పారాణి చేస్తాం అనే దాని గురించి నేను చూపించబోతున్నాను.
హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. పారాని మేము టెంకాయ చిప్పలతో చేస్తున్నాము. ఈ టెంకాయ చిప్పలు మనకి వేస్ట్గా ఉంటాయి కదా, కొబ్బరి అంతా తీసేసి ఉండేది. ఆ టెంకాయ చిప్పలు తీసుకొని నేను కొన్ని రోజుల నుంచి ఎత్తి అలా పెట్టున్నాను. ఎందుకో తెలీదు, గుర్తొచ్చింది నాకు టెంకాయ పారాని మేము ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుకున్నాము, ఇప్పుడైతే అస్సలు అనుకోని కూడా లేదు. అందుకని గుర్తొచ్చి సరే చేద్దాము అనుకున్నాను, స్టార్ట్ చేశాను. ఇంకా మా చెల్లి కూడా వచ్చింది, ఇంకా హెల్ప్గా ఉంటుంది అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసాము. ఆ అమ్మాయి కొడుతూ ఉంది, నేనైతే పేడ తీసుకురావడానికి వెళ్ళున్నాను. ఇక్కడ కొడుతూ ఉంది, సీరియస్గా ఉంది. మా పెద్దోడు ఉడకాడిస్తున్నాడు, అందుకే సీరియస్గా వాడిని చూస్తూ ఉంది. మీరందరూ ఎందుకు సీరియస్గా ఉంది అనుకోకండి. ఈ పారాణి అనేది మనకి చిన్నప్పటి జ్ఞాపకం కదా. నాకైతే మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకునే వాళ్ళము. కానీ మా చెల్లితో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది, ఎలా ఉంటుందో అనేసి అని. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాస్త నాకు కొంచెం ఓకే నచ్చింది. కలిసి చేసుకుంటే బాగానే ఉంటుంది కదా, గొడవలు వేసుకుంటూ ఉంటాము. అలాగ ఏమీ కాకుండా ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యాము కదా, ఏం గొడవలు వేసుకోకుండా బాగా హ్యాపీగానే చేసాము కలిసి ఇద్దరము. ఇలా కొంచెం చిన్న చిన్నగా కొట్టుకున్న తర్వాత ఈ సట్టిలో, అంటే పనికిరాని సట్టు ఉంటుంది కదా, ఈ సట్టిలో వేసి మధ్యలో ఒక గిన్నె అయితే పెడతాము.
టెంకాయ చెప్పుల మీదే కదా పెట్టాలి.
గిన్నె పెడితే అది
బండ్రక బండ్రక బండ బండ.
దానిలోకి పారాన్ అనేది వస్తుంది. ఇలా గిన్నె పెట్టేసి కొంచెమే పెట్టింది, మళ్ళీ నేను ఇంకా కొంచెం ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది అని చెప్పని ఇంకా ఎక్కువ పోసాము. పోసిన తర్వాత ఇలా ఇంకో పైన ఇంకో సట్టు పెడితే ఇంకా బాగా వస్తుంది. కానీ మాకు ఇంకో సట్టు లేదు, ఆ ఒక్క సట్టుతోనే ఇంకా పైన ఈ గుణాన్ని తీసుకొని దానిలో కొంచెం వాటర్ వేసి ఆవిరి అనేది బయట రాకుండా పేడ వేసుకున్నాం అనమాట.
ఆపుదా.
పేడ చుట్టేసుకున్నాము బాగా ఫుల్గా ఆవిరి రాకుండా. ఇక్కడ అడ్జస్ట్ చేస్తూ ఉంది. అడ్జస్ట్ చేసి ఆ పొయ్యి, మాకు పొయ్యి లేదు, ఇంకా ఇటుకరాళ్ళతోనే అలా పొయ్యి మంటేసుకుంటాను. అక్కడ ఆ చిన్న సట్టి కదా, అది అడ్జస్ట్ చేస్తూ ఉంది. అడ్జస్ట్ చేసి ఇక్కడైతే ఇంకా పేడ చుట్టున్నాము. ఆ పేడ అంటే ఆవిరి రాకుండా ఇద్దరం కలిసి దానికి చుట్టేస్తున్నాం అన్నమాట.
బాగా అడ్జస్ట్ చేస్తున్నాం, చుట్టుతున్నాము. మాకు అక్కడ పైన చుట్టూ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళ పైన కోతి వచ్చింది. మేము అటు ఇటు జరిగితే ఎట్లా అన్నట్టు సైలెంట్గా వేసుకుంటూ ఉన్నాము, ఏమీ మాట్లాడుకోకుండా. పైకొచ్చి పడిపోతుందని ఒక టెన్షన్తో. ఇంకా పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకున్నాము. పొయ్యి మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచాము అంతే. 10 మినిట్స్ ఉంచాము అంతే. పారాని దాని నిండా వచ్చింది చూడండి. ఆ అమ్మాయి ఏమో నీట్గా పెడుతుంది, నేను మాత్రము కొంచెం పైకి కిందకి ఇలాగ పెడుతున్నాను. దేనికైనా ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి, నాలాగా మాత్రం అస్సలు ఉండకూడదు. అన్నీ చేయాలనుకుంటాను కానీ ఏది చేయడం రాదు, అదే అనమాట నేను. మీకు ముందు ముందు వీడియోలో తెలుస్తుంది నేనేంటి అనేది. సో మీరందరూ ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెస్ట్ వీడియోస్ అయితే వస్తాయి ఖచ్చితంగా. పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకున్నాము.
2, 9, 10, 11, 12, 13, 14, 15. Lego. Siddhu ABCD. Right. A.
నాకైతే లిటరలీ చాలా చాలా హ్యాపీగా అయితే ఉండాది, లోపల సంతోషంగా ఉండాను. అరే లాస్ట్కి చేస్తున్నాము అన్న ఒక ఆనందం అనమాట నాకు. ఆ పొగ వచ్చింది చూసారా, ఆ పొగ దగ్గర అయితే ఎంతసేపు అక్కడే పేడ పెట్టాము. కొంచెం అయితే ఇబ్బంది అయితే అయింది. మా చెల్లి చేయి కూడా కాల్చేసుకుంది. అందుకే ఇంకా చాలులే, వస్తే రాని రాకపోతే పోనీలే అనేసి అన్నట్టు తీసేసాము. కాలుతుంది, దింపేసి ఆ పేడంతా తీసేసాను. అక్కడ స్టేబుల్ అది అవ్వట్లేదు, సట్టి కదా, సరే అని చెప్పని ఇంకా మట్టిలో పెట్టి అక్కడ తీసాను. నీళ్ళైతే అట్లే ఉన్నాయి. అసలు ఎంత కాలుతుందో, బాగా కాలుతుంది. ఆ 10 మినిట్స్కే ఎక్కువ కాలిపోతూ ఉంది.
ఇంకా అట్లే గుడ్డ పెట్టుకొని తీస్తున్నాను. తీసి ఎగ్జైట్గా ఉన్నాము, వచ్చిందో లేదో ఎట్లవుతుందో ఏంటో అన్నట్టు. ఫైనల్గా ఇదనమాట పారానైతే వచ్చింది. ఇంకొద్దిసేపు ఉండుంటే ఫుల్గా వచ్చేది, కానీ ఓకే పర్వాలేదు. ఎందుకంటే నేను ఒక్కటే పెట్టుకుంటాను కదా. మా చెల్లి అయితే నాకొద్దు నాకొద్దు అని చెప్తా ఉన్నింది, అందుకని నేను ఒక్కటే పెట్టుకున్నాను. ఇంత వచ్చింది, హ్యాపీయే. చిన్న బిడ్డలాగా అన్నీ చేస్తూ ఉంది అనేసి అంటున్నారు చుట్టూ ఉన్న వాళ్ళైతే. మన చిన్నప్పటి జ్ఞాపకాలు వదిలేయలేం కదా, మనకు పాసిబుల్ అయినవి మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటే ఏం లేదు, మనం హ్యాపీగా ఉండడానికి కూడా ఇలాంటి పనులు అయితే యూజ్ అవుతూ ఉంటాయని నా అభిప్రాయము. నాకు నచ్చినవి చేయడానికి మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఓకే అన్నిటికీ ఓకే ఓకే అంటూ ఉంటాడనమాట. ఫైనలీ ఇది లుక్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye all.